నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం చక్కెర పొంగల్ని చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. అమ్మవారికి స్వామివారికి ఎంతో ఇష్టమైన ఈ చక్కెర పొంగల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక కుక్కర్ తీసేసుకొని ఒక మీడియం సైజ్ కప్పు బియ్యం తీసేసుకున్నానండి. అదే కప్పుతో ఒక పావు కప్పు పచ్చిశనగపప్పు, అలాగే ఒక పావు కప్పు పెసరపప్పును కూడా తీసేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటిని కూడా కలిపేసేసుకొని ఈ బియ్యాన్ని పప్పుని ఒక 2 సార్లు శుభ్రంగా కడిగేసేసుకోవాలి. ఇక్కడైతే నేను ఈ చక్కెర పొంగల్ని కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. ఇప్పుడు ఈ పప్పు బియ్యాన్ని ఒక 2 సార్లు శుభ్రంగా కడిగేసేసానండి. ఇప్పుడు నీళ్లు వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు బియ్యము అలాగే పప్పులు వచ్చేసి అరకప్పు అయినాయండి. మనం 3 కప్పులు వేసుకోవాలి, కానీ నేను 4 కప్పులు నీళ్లు వేసాను. ఒక కప్పు ఎక్స్ట్రా వేసేసాను, ఎందుకంటే మనము కొంచెం నానబెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసుకొని ఒక 20 నిమిషాలన్నా ఈ బియ్యం పప్పుని నానబెట్టేసుకోవాలండి. ఎందుకంటే మనం ఇందులో పచ్చిశనగపప్పు వేసాం కాబట్టి అవి నానడానికి కొద్దిగా టైం పడుతుంది. ఇప్పుడు నేను ఒక 20 నిమిషాలు నానబెట్టానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసాను. మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే మనకు ఈ బియ్యము పప్పు అనేది చూడండి పర్ఫెక్ట్గా ఉడికిపోయిందనమాట. మరి ఈ పచ్చిశనగపప్పు అనేది మెత్తగా అయిపోకూడదండి, కొంచెం పలుగ్గా ఉండాలి. అందుకే మనం డైరెక్ట్గా కుక్ చేసుకోకుండా ఒక 20 నిమిషాలు మినిమం నానబెట్టామంటే చూడండి మనకు పర్ఫెక్ట్గా ఈ పప్పు అనేది ఉడికిపోయిందనమాట. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు పంచదార వేసేసుకోవాలండి. మామూలుగా నేను బెల్లంతో చేస్తానండి, లేదు ఒక కప్పులో అరకప్పు బెల్లము అరకప్పు పంచదార వేసి అలా కూడా చేస్తానండి. నేను అలా కూడా చేస్తున్నాను. తర్వాత కాచి చల్లార్చిన చిక్కని పాలు ఒక 2 కప్పులు వేసేసుకోవాలి. ఇప్పుడు మనం మంటను వెలిగించుకొని ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి పప్పు అనేది అలాగే ఉండాలన్నమాట, మరీ మెత్తగా ఉంటే బాగుండదు. ఆ చక్కెర పొంగల్ తినేటప్పుడు మధ్య మధ్యలో మనకు ఆ పచ్చిశనగపప్పు అలాగే పెసరపప్పు పంటికి తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి ఇప్పుడు ఇదంతా కూడా అంతా బాగా ఉడికించేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఉడికిన తర్వాత ఇందులో ఒక 6-7 ఇలాచీల్ని పొట్టు సహా కచ్చా పచ్చగా దంచి వేసేసానండి. ఇలాచి పొడి మనం ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచి వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇదంతా వేసిన తర్వాత ఒకసారి కలిపేసేసుకోవాలి. చూడండి ఈ మాత్రం ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు అది తీసి పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని ఇందులో ఒక 4 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసేసుకోవాలండి. తర్వాత నెయ్యి వేడెక్కిన తర్వాత మంటని లోలో పెట్టేసుకొని ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ల జీడిపప్పుల్ని వేసేసుకొని మంచి దోరగా వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలండి. ఆ హై ఫ్లేమ్ పెట్టామంటే త్వరగా మనకు మాడిపోతాయని. ఇప్పుడు చూడండి, ఇవి వేగిపోయాయి, తీసేసుకోవాలి. ఇప్పుడు అలాగే ఎండు ద్రాక్షను కూడా ఫ్రై చేసేసుకుందామండి. ఒక 2 టేబుల్ స్పూన్ల ఎండు ద్రాక్షని వేసేసుకోవాలి. ఎండు ద్రాక్షను కూడా జస్ట్ అలా వేసేసుకొని వెంటనే వేగిపోతాయండి ఎండు ద్రాక్ష కాబట్టి. చూడండి, ఇప్పుడు వేగిపోయాయి, తీసేసాను. ఇలాంటి స్వీట్స్లో మనకు ఎన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఆ చక్కెర పొంగల్లో ఈ నెయ్యి వేసేసాను. తర్వాత వేయించి పెట్టుకున్న జీడిపప్పులు, ఎండు ద్రాక్ష వేసేస్తున్నానండి. కాబట్టి చూసారు కదా అండి, చాలా సింపుల్గా టేస్టీగా మనం ఈ చక్కెర పొంగల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసారు కదా. కాబట్టి ఈసారి మీరు నేను చేసిన విధంగా కొంచెం పచ్చిశనగపప్పు అలాగే పెసరపప్పు వేసి ఇలా చక్కెర పొంగల్ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. కావాలంటే మీరు బెల్లం వేసి చేసుకోవచ్చు, లేదు కొద్దిగా బెల్లం కొంచెం పంచదార వేసి కూడా చేసుకోవచ్చండి. అమ్మవారికి స్వామివారికి ఎంతో ఇష్టమైన ఈ చక్కెర పొంగల్ని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.